మాట ఏడో మాట ఎంతో ఇంపార్టెంట్ అయిన మాటల్లో ఒక మాట. మనము మనిషి బ్రతికున్నప్పుడు ఎన్ని మాటలు మాట్లాడినా కూడా మర్చిపోతాం, కానీ లాస్ట్లో చనిపోయే ముందు పలికే మాటలు విన్న ప్రతి ఒక్కరికి ఆ లాస్ట్ మాట అనేది ఖచ్చితంగా గుర్తుంటుంది. ఆ మాటకి పలి బ్రతికున్నప్పుడు పలికిన మాటల కంటే చనిపోయే ముందు మాటలకి ఎక్కువ విలువిస్తూ ఉంటాం. ఈ సిలువ మీద పలికిన ఏడు మాటలకి ఈ ప్రపంచంలోనూ ఏ మాటలకి లేనంత విలువ ఈ మాటలకి మాత్రమే ఉంది. ఇది దేవాతి దేవుడు, రాజులకు రాజైన దేవుడు తన ప్రాణాన్ని అర్పిస్తున్నప్పుడు పలికిన ఈ ఏడు మాటలు చాలా అమూల్యమైనవి. ఇవి ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు కూడా మనము ధ్యానించాలి. ఈ మాటల మీద బేస్ అయ్యే మన లైఫ్ని మనం లీడ్ చేయాలి. కాబట్టి ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు కూడా మనం ఈ మాటల వల్లే బ్రతికేవారిగా ఉండాలి. ఈ ఇప్పుడు నేను చెప్ ఈ రోజున మనం ఏమంటున్నామంటే గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారము అని మనం పిలుస్తూ ఉన్నాం. ఎవరైనా చచ్చిపోతే మనం మంచిది అనము, కానీ ఇక్కడ ఒక నీతిమంతుడు చచ్చిపోయాడు. ఎవరైనా నీతి లేని వాడు చచ్చిపోతే అబ్బా భలే చచ్చిపోయాడని మంచి రోజు ఇది అనుకుంటాం. కానీ దేవాతి దేవుడు నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడైన దేవుడు చనిపోతే, మంచివాడు చనిపోతే గుడ్ ఫ్రైడే అని మనం పిలుస్తున్నాం. ఇది గుడ్ ఫ్రైడే ఎవరికంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి కలిగిన రోజు కాబట్టి ఆ నీతిమంతుని చావుని మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నేను ఈ రోజున ఏమంటానంటే స్వాతంత్రం అంటాను నేనైతే. నా దృష్టిలో ఇది స్వాతంత్రమే. పాప బంధకాల్లో ఉన్న మనల్ని విడిపించటానికి దేవాది దేవుడే తిరిగి దిగి ఆ లోకాన్ని విడిచి, తన మహిమను విడిచి, ఆ కోటాని కోట్ల దేవదూతల చేత పొగడబడుచున్న ఆ దేవుడు తన మహిమను విడిచి ఈ లోకానికి వచ్చి నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు చనిపోయాడు. అంటే ఇది నాకెంతో మంచి రోజు, మనందరికి కూడా ఎంతో మంచి రోజు. అట్టి దేవాది దేవుణ్ణి కలిగిన మనము ధన్యులు. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరి కొరకు ప్రాణం పెట్టరు. ఎవ్వరు అంటే ఎవరో పెట్టరు. నీ కడుపున పుట్టిన బిడ్డలు కూడా నీకు ప్రాణం పెట్టరు. నేను ఈరోజు పొద్దుటే ఒక న్యూస్ చూశాను. తన తల్లి తన కొడుకులనిద్దరినీ కొడవలతో కోసి చంపేసిందంట.
అట్టి రోజుల్లో మనమున్నాం. బైబిల్లో రాయబడింది ఏది కూడా తప్పిపోదు. తల్లి అయినా మరిచునేమో అని దేవుడు అది మామూలుగా రాయించలేదు. ఎందుకంటే ఎవరి ప్రేమ కూడా శాశ్వతం కాదు, దేవుని ప్రేమ మాత్రమే శాశ్వతమని మనకు తెలియబడాలని దేవుడు ఆ మాటని రాయించినట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. అట్టి దేవాతి దేవుని కలిగిన మనందరం కూడా ఎంతో ధన్యులం. ఇక్కడ సమాప్తమైనదని చెప్పిన వెంటనే ఈ మాటని దేవుడు ఏడవ మాటని పలికినట్టుగా మనము చూస్తూ ఉంటాం. ఆయన సమస్తాన్ని సమా సమాప్తము చేసి తన ఆత్మను ఎవరికి అప్పగించారు? దేవునికి అప్పగించారు. ఆయన దేవుడే, ఆయన దేవుడే. కానీ ఆయన ఈ లోకంలో మానవుడిగా వచ్చాడు. దైవత్వాన్ని విడిచిపెట్టి మానవుడిగా వచ్చాడు. తన పని ముగించిన వెంటనే తను చేసిన పని అప్పగింత అప్పగించారు. దేవుడు ఇచ్చిన ఆత్మని దేవునికి అప్పగించారు. మనం ఆది కాండంలో చూసినప్పుడైతే నరుని చేసినప్పుడు దేవుడు ఏం ఊదాడు? జీవాత్మను ఊదితే మనిషి జీవించేవాడయ్యాడు. అలాగే ఇక్కడ యేసయ్య కూడా మన కొరకు మానవునిగా వచ్చినప్పుడు దేవుని ఆత్మను తీసుకుని వచ్చారు. కా ఆ ఆత్మనైనా తన పని యావత్తును ముగించి అది దేవునికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని అంతటినీ ముగించానని స్టేట్మెంట్ ఇస్తారు యేసయ్య. అంటే ఆయన ఏ ఒక్కటి కూడా తప్పిపోలేదు. దేవుడు ఏ పని అయితే అప్పగించారో ఆ పనంతటిని ముగించిన దేవుడిగా మనం చూస్తాం. ముగించి తండ్రికి విధేయత చూపుతూ తన ఆత్మని తండ్రికి ఎంత పవిత్రంగా ఆయన దేవుని దగ్గర నుంచి ఆత్మని తీసుకున్నారో అంతే పవిత్రంగా ఆత్మని విధేయత చూపుతూ తండ్రికి అప్పగించినట్లుగా మనకి కనబడుతూ ఉంది. అసలు ఆయన ఏం చేశారంటే రక్షణ కార్యాన్ని మన కొరకు చేశారు. ఆయన ఈ భూమి మీదకి వచ్చిందే మన రక్షణ కొరకు. నరుడిని ఎన్నో రోజున చేశారంటే ఆయన ఆరో రోజునే కదా. ఆరో రోజున చేసి సమాప్తం అని చెప్పి విశ్రమించారు. దీనికి సీక్వెన్స్గా ఇక్కడ సిలువు మీద కూడా రక్షణ కార్యాన్ని ముగించి మానవుని కొరకు సమాప్తమైనదని చెప్పి తన ఆత్మని తండ్రికి ఇచ్చి విశ్రమించినట్టుగా మనకు కనబడుతూ ఉంది. మనం చూసినట్లయితే దేవుడు అన్యాయపు తీర్పు పొందాడు. ఎవరి కోసం? మన కోసమే. ఈ ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, నైట్ టైంలో ఎవ్వరికీ తీర్పు తీర్చరు. కానీ నా యేసయ్యకు ఎప్పుడు తీర్పు తీర్చబడింది? నైట్ టైం, రాత్రి వేళ ఆయనకు తీర్పు తీర్చబడింది. అంటే నైట్ టైం జరుగుతుంది కాబట్టి అదేంటంటే అన్యాయపు తీర్పు, ప్రవచనాలు నెరవేరినట్లు అన్యాయపు తీర్పు. ఇంకోటి ఏంటంటే ఎవరిని కూడా అన్నిసార్లు తీర్పుకి తిప్పరు. కానీ యేసయ్యని నైట్ టైంలో అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిప్పారు. అది కూడా అన్యాయమే. ఇలాంటి అన్యాయపు తీర్పు తీర్చి యేసయ్యని సిలువ వేసినట్టుగా మనం చూస్తాం. యేసయ్యని ఎవరు చంపారు? యేసయ్యని ఎవరు చంపారు? మనం పాటల్లో కూడా పాడతాం, ఏంటి సిలువకు నిన్ను కొట్టారు, కొరడాలతో కొట్టారు అని మనం చెప్తూ ఉంటాం. కానీ దేవాతి దేవుణ్ణి చంపటం మనుషుల తరమా? మనుషులు దేవుణ్ణి చంపలేరు. దేవుడు దేవుడు కాబట్టి ఆయన్ని మనుషులకి చంపలేరు. నా ఆత్మను నేను పెట్టుచున్నాను అన్నాడు ఆయన. నా ప్రాణమును నేను పెట్టుచున్నాడు అన్నాడు. మనిషి పిలాతుతో కూడా ఆయన ఏమంటారంటే, పిలాతు అంటాడు, నిన్ను విడిపించడానికి, నిన్ను కాపాడడానికి అయినా, నిన్ను శిక్షించడానికైనా అధికారం నాకే ఉందంటే, అప్పుడు యేసే అంటారు, నా మీద నీకు ఏ అధికారం లేదు, పైనుంచి నీకు అప్పగింపబడితే కానీ నా మీద నీకు ఏ అధికారం లేదని క్లియర్గా దేవుడు చెప్తారు అక్కడ. దీన్ని బట్టి మనం ఏం ఏం చూస్తామంటే, యూదులు చంపితే ఆయన చనిపోలేదు. మనం ఇప్పుడు పాడుకునే పాటలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది, మక్కువ చూపితివయ్యా అని ఉంటుంది. ఆయన ఇష్టం చూపాడు మన మీద, మన మీద ఇష్టం చూపి ఇష్టంగా తన ప్రాణాన్ని మన కొరకు అర్పించినట్లుగా మనకు కనబడుతుంది. తన పని అంతటిని కూడా ఆయన ఇష్టంగానే పూర్తి చేశాడు. తన ప్రాణాన్ని ఎవ్వరూ తీయలేరు. ఆయన దేవాతి దేవుడు. తన ప్రాణాన్ని దేవుడే తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువానికంటే గొప్ప స్నేహితుడు ఎవడున్నాడు అని ఉంటుంది బైబిల్లో. కానీ అటువంటి స్నేహితులు ఈ భూమి మీద మనకు దొరక్కపోవచ్చు. కానీ మన దేవుడు మనల్ని వెతుక్కుంటూ తన మహిమను విడిచి వచ్చిన దేవుడు మన కొరకు ప్రాణం పెట్టారు. ఆయన తన ఇష్టపూర్వకంగా ప్రాణాన్ని పెట్టినట్లుగా మనకు కనబడుతుంది. ఆయన ఎంత మహిమవంతుడంటే, యోహాను ప్రకటన గ్రంథంలో ఆయన గురించి రాయించినది వివరిస్త మనం చదువుతూ ఉంటే మనకు కూడా వణుకు పుడుతుంది ఆ వచనాలు చదువుతుంటే. దేవుడు ఎంత మహిమ గలవాడా, ఎంత మహిమ గలవాడు నన్నెందుకు కోరుకున్నాడు, నన్నెందుకు పిలిచాడు అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అంత మహిమ గలిగి కలిగిన దేవుడు పశువుల పాకలో పుట్టి నా కొరకు ఉమ్మి వేయించుకుని గుద్దించుకుని చనిపోయినట్టుగా మనందరికీ కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే గుడ్ ఫ్రైడే మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఆయన వచ్చారు, ముప్పై మూడు సంవత్సరాలు భూమి మీద ఉన్నారు, రక్షణ కార్యాన్ని జరిగించారు, సమాప్తమైనదని స్టేట్మెంట్ ఇచ్చి తన ఆత్మని దేవునికి కూడా అప్పగించారు. మనం క్రిస్ ఆయన పుట్టుకని క్రిస్మస్గా సెలబ్రేట్ చేసుకుంటాం, ఆయన చావుని రక్షణగా సెలబ్రేట్ చేసుకుంటాం, ఈస్టర్ పునరుద్ధానంగా మనము సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ మూడు పండుగలు సెలబ్రేట్ చేసుకుని అక్కడితో మనం ఆపేస్తామేమో అనిపిస్తుంది నాకైతే. ఈ మూడిట్లను కూడా ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఆయన చనిపోయే ముందైనా, చనిపోయి తిరిగి లేచిన తర్వాత అయినా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పారు. అది ఏంటంటే, నేను తిరిగి వస్తాను. ఈ పాయింట్ తోటే మనము ఈ పాయింట్ మీద బేస్ అయ్యి మన జీవితాన్ని నడిపే వాళ్ళుగా ఉండాలి. మనకి సిలువలో పలికిన ఫస్ట్ మాట క్షమాపణ, ఆదరణ, వాగ్దానం, దొంగకి ఇచ్చిన వాగ్దానం, ఆక్రందన, వేదనతో పలికిన ఎడబాటు వలన వచ్చిన వే ఇవన్నీ మనకు తెలిసినయే. మనం ఈ చిన్నప్పటి నుంచి క్రైస్తవులుగా బ్రతికిన వాళ్ళమే, ఇవన్నీ తెలిసినవే. దినదినము మనం బైబిల్ చదువుతూ ఉంటాము, ప్లస్ ఇవన్నీ మనం పాటిస్తున్నామని నేను అనుకుంటాను. కానీ ఆయన ఇవన్నీ పలికేశాక ఈస్టర్ వచ్చేసాక అయిపోలేదు. ఈస్టర్తో మన క్రైస్తవ జీవితం అనేది అయిపోలేదు. ఇప్పుడు వస్తున్నది ఏంటంటే యేసయ్య రెండో రాకడలో తిరిగి రాబోతున్నారు. కాబట్టి ఆయన సమాప్తి పరిచేశారు. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుని అక్కడితో ఆపేసామంటే మనం క్రైస్తవులు మాత్రమే అస్సలు కాదు. మనం క్రీస్తుని వెంబడించే వారం అయితే అస్సలం కాదు. క్రీస్తుని వెంబడించే వారం అయితే క్రీస్తు కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉంటాం. కానీ మనం ఏం చేస్తున్నామంటే పండగలతో ఆపేస్తున్నామేమో అనిపిస్తుంది నాకు. కానీ అక్కడితో ఆపకుండా రెండో రాకడలో ఆయన వస్తున్నారు. ఇప్పుడు ఈ గుడ్ ఫ్రైడే రోజున ఆయన ఎలా ఎలా బలి అయ్యారు? గొర్రె పిల్లగా వదకు తేబడి, గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించేటప్పుడు ఎంత మౌనంగా ఉంటుందంటే తన నోరు మెదపదు, తన తల వంచుకునే ఉంటుంది. తన కత్తి మెడ మీద పడి తెగిపోతుందని కూడా భయపడదంట. తన యజమానికి తల వంచి తన యజమానుడు పక్కనుంటే అది అలా మౌనంగానే ఉంటుందంట, ఏం చేసినా సరే. ఆ విధంగా ఆయన వచ్చారు. ఈ యేసయ్యే మనందరికీ తెలుసు. మనందరం కూడా యేసయ్య జాలి, కరుణ ఇవన్నీ చూస్తాం. కానీ నా యేసయ్య ఒక రోజున యూదా గోత్రపు సింహంగా, గర్జించు సింహంగా ఆయన తిరిగి రాబోతున్నాడు. ఆయన ఉగ్రత ఎంత భయంకరంగా ఉంటుందంటే బైబిల్లో మనం చూసినట్లయితే మనం తట్టుకోలేము. ఆయన ఉగ్రతని తట్టుకోగలిగిన వారమైతే మనం అస్సలు కాదు.
ఆయన ఎంత ప్రేమమయుడంటే ఆయన వేసే శిక్ష మనం భరించలేమని తండ్రి కుడి పార్శ్వన కూర్చుని మన కొరకు బ్రతిమలాడుతున్నాడంట. కొంచెం సమయం ఇయ్యి దేవుడా, వారికి శిక్షకు పాత్రలు అవ్వకూడదు, వారికి సమయ సమయం ఇయ్యి అని మనందరి కొరకు, మన పాపాల కొరకు ఆయన చనిపోయి తిరిగి వెళ్ళినా కూడా పరలోక రాజ్యంలో మన కొరకు ఆయన ఏం చేస్తున్నారంట? మన కొరకు ఆయన బ్రతిమలాడుతున్నారంట. కానీ ఆ బ్రతిమలాడే సమయం అయిపోయాక ఆయన తిరిగి రాబోతున్నాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు నా దేవుడు గొర్రె పిల్లగా రాడు, ఆయన న్యాయము చేయుటకై వస్తాడు. న్యాయము తప్పిపోని దేవుడు కాబట్టి తప్పు చేసిన వారిని ఏ పాపమున్నా కూడా శిక్షింక శిక్షింపక మానడు. నీ సహోదరిని చూసి ద్రోహి అంటేనే నిన్ను తీర్ తీర్పుకు లోనవుతాం. నువ్వు ద్రోహి అంటేనే నరకాగ్నికి లోనవుతామని చిన్న మాటకి నరకానికి వెళ్ళిపోతామంట. దేవుని తీర్పు అంత కఠినంగా ఉంటుంది. ఆయన ప్రేమ ఎంత మధురమో, ఆయన త్యాగం ఎంత విలువైందో మనందరికీ తెలుసు. కానీ ఒక్కటి మనం మర్చిపోకూడదు, మనల్ని మన కొరకు ఎంత యాగం చేసిన ఆయన తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు. ఆ తీర్పులో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ఆత్మను మనము దేవునికి అప్పగించే వారిలా ఉండాలి. మన ఆత్మను దేవునికి అప్పగించకపోతే దేవుడే మన ఆత్మలని పాతాళానికి అప్పగిస్తాడు. మనల్ని మనమే పరిశీలించుకుంటే తీర్పు పొందకపోతాము. మనల్ని మనమే పరిశీలించుకుని మన జీవితాన్ని యేసే చెప్పినట్టుగా నడిపించుకోవాలని నేను కోరుకుంటున్నాను. యేసే చెప్పింది ఒకే ఒక ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ఏంటి? నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ హృదయంతో చెప్పండి. ఒకే ఒక ఆజ్ఞ ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపు. దేవుని ప్రేమింతే ఏ పాపమో చేయము, పొరుగు వారిని ప్రేమింతాము, ప్రేమ కలిగి జీవిస్తాము. కాబట్టి మనము దేవుడు కోరింది ఒకటే కదా, తన చిత్ నేను నడుచుకున్నట్లుగా మీరు నడుచుకోండి అన్నాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రే ప్రేమించమన్న దేవుడు మన దేవుడు మానవుడిగా ఉన్నప్పుడు తనకంటే ఎక్కువ మనల్ని ప్రేమించాడు కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టాడు. మనమైతే పక్కోడి కొరకు ప్రాణం పెట్టలేం. మనల్ని వల్లే మనం ప్రేమించుకోవడం అంటే మనల్ని మనం ఎలాగో చంపుకోం కాబట్టి వాళ్ళ కొరకు కూడా మనం ప్రాణం పెట్టాం. కానీ దేవుడు మనల్ని ఆయన కంటే ఎక్కువ ప్రేమించాడు కాబట్టి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మన కొరకు సమస్తము సమాప్తం చేసి వెళ్ళిన దేవుడు ఎలా అయితే మనకు రక్షణ ఇచ్చాడో అదే విధంగా ఆయన తిరిగి రాబోతున్నాడు. కానీ తిరిగి రాబోతున్న దేవుడు గొర్రెపిల్ల రాడు. గొర్రెపిల్లకి సింహానికి చాలా తేడా ఉంది. కాబట్టి మన జీవితాన్ని దేవునికి నచ్చినట్లుగా, దేవుని కొరకు ఎదురు చూస్తున్నట్లుగా ఉన్నట్లయితే మన ఆత్మ కూడా దేవుని దగ్గరికి వెళ్తుంది. ఈ మాటలు దేవుడు మన మిడికిల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.